మిత్రులారా, ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు గ్రంథం మూడవ అధ్యాయము ఆరవ వచనం. నాలుక అగ్నియే, నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమునకు మాలిన్యము కలగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. Today God's promise, James chapter three sixth verse, and the tongue is a fire, a world of iniquity, so is the tongue among our members, that it befell defileth the whole body and setteth on fire the course of nature, and it set on fire of hell. మన శరీరంలో నాలుక అనేది చాలా పాపం చేయిస్తుంది. మన మన నోటి మాటల చేత ఎదుటి మనిషిని బాధ పెడతాం. In our body, tongue is the thing that makes us to sin. మనం మనము పాపంకి లోబడుకోకున్నట్లు దేవునికి ఇష్టకరంగా జీవించేందుకు దేవుడు సహాయం చేయునుగాక. Let God helps to live a life against the sin. దేవుడి వాగ్దానం నెరవేర్చబడును గాక. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమేన్.